అందరికీ క్రీస్తునామంలో వందనాలు. ఈరోజు yohanu suvartha 12వ అధ్యాయం 27వ వచనం నుండి చదువుకుందాం. దీని ముందటి వచనాల యొక్క వివరణ, వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మీరు వాటిని చూడవచ్చు. 27వ వచనం, ఇప్పుడు నా ప్రాణం కలవరపడుచున్నది, నేనేమందును? తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము, అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తిని. యేసుక్రీస్తు అంటున్నారండి, ఇప్పుడు నా ప్రాణం కలవరపడుచున్నది. యేసుక్రీస్తు ప్రాణం కలవరపడుచున్నది. ఎందుకు ఆయన ప్రాణం కలవరపడుచున్నది అంటే, ఇంకా కొద్ది రోజుల్లో ఆయన్ని సిలువ వేయబోతున్నారు. సిలువ వేసేటప్పుడు ఆయనను కొరడాలతో కొడతారు, శారీరకంగా చాలా దారుణంగా హింసిస్తారు, చెంప మీద కొడతారు, ముళ్ళ కిరీటం వేస్తారు. అంతేకాకుండా మానసికంగా కూడా ఆయన్ని హింసిస్తారు. ఆయన్ను ఎంతో అవమానకరమైన మాటలతో ఎత్తిపొడుస్తారు, ఆయన మీద ఉమ్మి వేస్తారు. ఇవన్నీ చేయబోతున్నారు. యేసుక్రీస్తు మానవ శరీరాన్ని ధరించాడు కాబట్టి ఎవరైనా సరే మానవ శరీరాన్ని ధరించిన వాళ్ళు ఆ నొప్పిని వాటిని ఆలోచించినప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా అది కష్టంగానే అనిపిస్తుంది, అది వద్దు అనే అనిపిస్తుంది. మనం ఎలాగైతే ఈ శరీరంలో శోధింపబడుతున్నామో అన్ని రకాలుగా యేసుక్రీస్తు కూడా శోధింపబడుతున్నాడు అనడానికి ఇది రుజువు. ఇన్ని హింసలకి ఆయన్ని గురి చేసేటప్పుడు ఆయన రక్తం కారునంతగా పాపంతో పోరాడాల్సి వస్తుంది. ఎప్పుడైతే శారీరకంగా హింసింపబడుతున్నామో అప్పుడు కోపం వల్లనో లేకపోతే ఆ బాధ వల్లనో ఒక్కోసారి పాపం చేసే అవకాశం కూడా ఉంటుందండి మనసులో. అంటే మనసులో ఒక్కోసారి మనం దేవుణ్ణి కూడా దూషించే అవకాశం ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ఎట్టి పరిస్థితుల్లో పాపం చేయకూడదు. ఆయన ఇప్పటి వరకు పాపం చేయలేదు, ఎప్పుడూ పాపం చేయలేదు. అలా పాపం చేయకుండా ఉండడం అనేది కూడా చాలా కష్టమైన విషయం అలాంటి సమయంలో కూడా. అంటే మనసులో కూడా దేవుణ్ణి ఆయన ఒక మాట కూడా అనకూడదు. ఆయన చేసే శిలువ త్యాగం ఏదైతే ఉందో అది చాలా కష్టతరమైనది. ఆయనకే కష్టం అంటే ఇంకా ప్రపంచంలో ఎవ్వరు కూడా అది చేయలేరు. ఒకవేళ యేసుక్రీస్తు పాపం చేసేస్తే ఆయన చేయడు, చేయలేదు. ఆయన శిలువ మీద మరణం పొందాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు. కానీ ఆయన దాంతో పోరాడాల్సి వస్తుంది. ఆయన ఒకవేళ పాపం చేస్తే ఆయన శిలువ త్యాగం అనేది లోక పాపాలను పరిహరించదు. కాబట్టి అది చాలా కష్టమైన విషయం అండి. ఒక మానవ దేహంలో ఉన్న యేసుక్రీస్తు ప్రాణం కలవరపడుచున్నది.
నేనేమందును తండ్రి, ఈ గడియ తటిస్థింపకుండా నన్ను తప్పించుము, ఈ గడియ రాకుండా కుదిరితే తప్పించండి అంటున్నాడు. నేను చెయ్యను అని ఆయన చెప్పట్లేదండి, కుదిరితే తప్పించండి. ఇంత కష్టం పడడం అనేది ఆలోచిస్తుంటే మానవ దేహంలో ఉన్న నాకు చాలా కష్టంగా ఉంది, కుదిరితే దీన్ని తప్పించండి అని అంటున్నాడు. కానీ మీ చిత్తమే కానిమ్ము అని అంటున్నాడండి. అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తిని, మీ చిత్తం ఏదైతే ఉందో అదే కానివ్వండి, కాకపోతే నాకు అలా అనిపిస్తుంది అని ఒక మాట చెప్తున్నాడు అంతే. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చి మనం ఏదైతే ఇబ్బందులు పడ్డామో, మనం ఏదైతే శోధనలు అనుభవించామో అన్ని శోధనలు ఆయన అనుభవించి కూడా ఏ పాపం చేయని ఒకే ఒక్కడు మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు అన్న విషయం మనకి ఈ వచనం నుండి కూడా అర్థమవుతుందండి. 28వ వచనం, తండ్రి నీ నామము మహిమపరచుమని చెప్పెను, అంతటా నేను దాని మహిమపరిచితిని, మరలా మహిమపరుతును అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడితో అంటున్నాడండి, తండ్రి నీ నామము మహిమపరచుమని చెప్పెను. నీ నామం ఏదైతే ఉందో దాన్ని మహిమపరచండి, మీ మహిమ ఎంత గొప్పదో ఈ ప్రపంచానికి తెలియజేయండి అని యేసుక్రీస్తు చెప్తున్నాడు. దానికి తండ్రి అయిన దేవుడు ఏమని అంటున్నాడంటే, అంటే ఒక ఆకాశం నుంచి ఒక శబ్దం వచ్చింది. ఏమని వచ్చింది అంటే, నేను దాన్ని మహిమపరిచితిని, నేను దాన్ని మహిమపరిచాను, నా నామం ఎంత గొప్పదో దాని మహిమని చూపిస్తున్నాను, ఆల్రెడీ చూపించాను, మరలా మహిమపరుతును, మరలా దానిని నేను మహిమపరుస్తాను అని ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చెను. 29వ వచనం, కాబట్టి అక్కడ నిలుచుండి వినిన జనసమూహము ఉరిమెను అనిరి. మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాటలాడెననిరి. అక్కడ ఎవరైతే నిలిచి వింటున్నారో ఆ జనసమూహం ఏమన్నారంటే, ఆ శబ్దం విన్నారు కదండి, ఏమని? నేను దానిని మహిమపరిచితిని, మరలా మహిమపరుతును అని ఒక శబ్దాన్ని విన్నారు కదా. అది విన్నప్పుడు అక్కడ నిలుచుండి వినిన జనసమూహము ఉరిమెను అనిరి. అంటే ఉరిమినట్టు వాళ్ళకి అనిపించింది, లేదా వాళ్ళకి దేవుణ్ణి లేదా యేసుక్రీస్తుని అంగీకరించే మనసు లేదు కాబట్టి ఇది జస్ట్ ఉరిమింది అని ఒక మాట వాళ్ళు చెప్పేస్తున్నారండి. మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాట్లాడాననిరి, దేవదూత మాట్లాడాను అని ఇంకొంతమంది చెప్పారు. 30 వచనం, అందుకు యేసు, ఈ శబ్దము నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను. ఈ శబ్దం ఏదైతే ఉందో, ఇప్పుడు ఏదైతే మీరు విన్నారో అది నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను. నేను దేవుడి దగ్గర నుంచి వచ్చాను అని మీకు తెలియాలని ఈ శబ్దం మీ కొరకే వచ్చింది, నా కొరకు రాలేదు. నాకెలాగో తెలుసు, నేను తండ్రి ఏకమై ఉన్నామని నాకెలాగో తెలుసు, కానీ మీరు నమ్మాలని ఈ శబ్దం వచ్చింది అని యేసుక్రీస్తు అంటున్నారండి. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును.
ఇప్పుడు ఈ లోకమునికి తీర్పు జరుగుచున్నది అని అంటున్నాడండి. ఎందుకంటే యేసుక్రీస్తు సిలువ వేయబడి మరణించి సమాధి చేయబడి తిరిగి లేస్తాడు కాబట్టి ఈ లోకానికి తీర్పు జరుగుచున్నది. ఈ లోకానికి అది తీర్పు జరగడం ఎలా అవుతుందంటే, ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముతారో వాళ్ళు రక్షణలోకి వస్తారు, నిత్య జీవంలోకి వస్తారు, వాళ్ళ పాపాలు పరిహరింపబడతాయి. ఎవరైతే నమ్మరో వాళ్ళు తీర్పులోకి వెళ్తారు, చివరికి నరకానికి వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పాపాలలోనే ఉండి చనిపోతారు కాబట్టి. అదేవిధంగా ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. ఈ లోకాధికారి ఇప్పుడు బయటికి త్రోసివేయబడును అంటున్నాడండి. ఎందుకంటే ఇక్కడ లోకాధికారి అంటే సాతాను. సాతాను లోకాధికారి. ఎందుకు అంటే ప్రపంచ ప్రజలందరూ పాపాలు చేశారు కాబట్టి వాళ్ళందరి మీద అధికారం సాతానుకుంది. ఎప్పుడైతే యేసుక్రీస్తుని నమ్ముతారో వాళ్ళ పాపాలు పరిహరింపబడతాయి, వాళ్ళందరూ దేవుని రాజ్యంలో వచ్చేస్తారు, వాళ్ళందరూ దేవుని పిల్లలు అవుతారు. ఎందుకంటే వాళ్ళ పాపాలన్నీ పరిహరింపబడ్డాయి కాబట్టి. అప్పుడు వాళ్ళందరూ ఈ లోకాధికారి అయిన సాతాను రాజ్యంలో ఉండరండి. సాతాను అధికారంలో వాళ్ళు ఉండరు. వాళ్ళు ఇప్పుడు దేవుని అధికారంలో ఉంటారు. సాతానికి ఎలాంటి అధికారం వాళ్ళ మీద ఉండదు కాబట్టి వాడు త్రోసివేయబడతాడు. ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ సాతాను అధికారం నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే దాన్ని ఉపయోగించుకోవట్లేదో అది వాళ్ళ తప్పు. 32వ వచనం, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పెను. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అంటే యేసుక్రీస్తు శిలువ మీద వ్రేలాడదీయబడతాడు కదండి, దాని గురించి చెప్తున్నాడు. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల, నేను ఎప్పుడైతే శిలువ వేయబడతానో అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పాను. అందరినీ యేసుక్రీస్తు యొద్దకు ఆకర్షించుకుంటాను అని చెప్తున్నాడండి. అంటే ఎందుకంటే ఆయన సిలువ వేయబడిన తర్వాతే కదా ప్రపంచం మొత్తానికి యేసుక్రీస్తు గురించి తెలిసింది. ఆయన యొక్క సువార్త అందరినీ ఆకర్షిస్తుంది. కానీ ఆకర్షించినప్పటికీ సమాజానికి భయపడో లేదా ఇంకొన్ని కారణాల వల్ల వాళ్ళు నమ్మట్లేదండి. కానీ యేసుక్రీస్తు మాత్రం అందరినీ ఆకర్షిస్తున్నాడు. అందరి పాపాలు పరిహరింపబడే అవకాశం ఆయన దగ్గర మాత్రమే ఉంది కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి ప్రపంచంలో ఉన్న ప్రజలు ఎవరైనా సరే వాళ్ళ పాపాలని కడుక్కోవచ్చు. 33వ వచనం, తాను ఏ విధముగా మరణం పొందవలసి ఉండెనో సూచించుచు ఆయన ఈ మాట చెప్పెను. ఇప్పుడే చెప్పుకున్నాం కదండి, ఆయన శిలువ మీద వేలాడదీయబడతారు కదా, దాని గురించి ఆయన చెప్పాడండి. ఆయన తాను ఏ విధముగా మరణం పొందవలసి ఉండెనో సూచించుచు ఆయన ఈ మాట చెప్పెను. 34వ వచనం, జనసమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పుట వింటిమి. మనుష్యకుమారుడు పైకెత్తబడవలనని నీవు చెప్పుచున్న సంగతి ఏమిటి? మనుష్యకుమారుడగు ఈయన ఎవరని ఆయన్ని అడిగిరి. జనసమూహము ఏమంటున్నారంటే, క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రం చెప్పుట వింటిమి. యేసుక్రీస్తు యొక్క రాజ్యము నిత్యము ఉంటుంది, తరతరములు ఉంటుంది అని మనకి పాత నిబంధన గ్రంథంలో ఉంటుందండి.
నిజంగా ఆయన రాజ్యం తరతరములు ఉంది, నిత్యము ఉంది. ఆయన ఎప్పుడైతే శిలువ మీద అందరి కోసం చనిపోయాడో, మరణాన్ని జయించి పునరుద్ధానుడయ్యాడో, అప్పటి నుంచి యేసుక్రీస్తుని నమ్మే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోయారు. ఆయన ఆజ్ఞలనే వాళ్ళు ఫాలో అవ్వాలని చూస్తారు. కాబట్టి ఆయన రాజ్యం అప్పటి నుంచి కూడా ఉంది, ఎప్పుడూ ఉంటుందండి. చివరికి కొత్త భూమి కొత్త ఆకాశం రాబోతుంది. అప్పుడు యేసుక్రీస్తు రాజ్యమే ఉంటుంది, దేవుని రాజ్యమే పూర్తిగా ఉంటుంది. ఇప్పుడైతే భూమి మీద యేసుక్రీస్తు రాజ్యం ఎలా ఉంది అంటే ఈ లోక సంబంధంగా లేదండి. ఆయనను నమ్మే వాళ్ళందరూ కూడా ఆయన రాజ్యంలో ఉన్నట్టు. కానీ కొత్త భూమి కొత్త ఆకాశం వచ్చిన తర్వాత ఇంకా పూర్తిగా దేవుని రాజ్యమే ఉంటుంది. అక్కడ దేవుని వ్యతిరేకులు ఎవరూ ఉండరు కూడా. కాబట్టి ఆయన చెప్పిన మాట నిజమేనండి. కానీ వీళ్ళకే అర్థం కావట్లేదు. అందుకే అడుగుతున్నారు, జనసమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రం చెప్పుట వింటిమి, మనుష్య కుమారుడు పైకెత్తబడవలనని నువ్వు చెప్పుచున్న సంగతి ఏమిటి? ఒకవేళ నువ్వు క్రీస్తే అయితే, నువ్వే మనుష్య కుమారుడు అయితే పైకెత్తబడవలని అంటున్నావు కదా, అంటే నువ్వు ఇక్కడ ఉండవా? క్రీస్తు అయితే ఎప్పుడు ఇక్కడ ఉండాలి కదా అంటే వీళ్ళు భౌతికంగా ఆలోచిస్తున్నారండి. వీళ్ళకి దేవుడి మాటలు అర్థం కావు కదా, ఎప్పుడు భౌతికంగానే ఆలోచిస్తారు. మనుష్య కుమారుడు ఈయన ఎవరని ఆయన్ని అడిగిరి. ఆయన్ని అడుగుతున్నారు, మనుష్య కుమారుడు అంటే ఎవరు, ఎవరు పైకెత్తబడాలి, నువ్వు క్రీస్తువు కాదా అని అడుగుతున్నారండి. 35వ వచనం, అందుకు యేసు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి, చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవచ్చున్నాడో ఎరుగడు. యేసుక్రీస్తు ఏమంటున్నారంటే, అందుకు యేసు ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును. ఇంకా కొంతకాలమే యేసుక్రీస్తు వాళ్ళ మధ్య ఉంటాడు. చీకటి మిమ్మల్ని కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. అంటే యేసుక్రీస్తు వెలుగు కదండి. ఆయన ఉన్నప్పుడే ఆయన నమ్మకుండా ఉంటే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పూర్తిగా వాళ్ళ మీద చీకటి కమ్మేసినట్టే కదా. కాబట్టి చీకటి కమ్ముకొనకున్నట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవచ్చున్నాడో ఎరుగడు. ఎప్పుడైతే మీరు వెలుగుని నమ్మరో, ఎప్పుడైతే యేసుక్రీస్తుని నమ్మరో, వాళ్ళు చీకట్లో ఉన్నట్టు. వాళ్ళు ఎక్కడికి పోతున్నారు, వాళ్ళు చనిపోయిన తర్వాత ఏమవుతుంది, వాళ్ళు ఎందుకు పుట్టారు, వాళ్ళు ఏం పనులు చేస్తున్నారు, ఇవేమి కూడా చీకట్లో ఉన్న వాళ్ళకి అర్థం కావు అని అంటున్నాడండి. 36వ వచనం, మీరు వెలుగు కుమారులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను. అంటే ఇప్పుడే యేసుక్రీస్తుని నమ్మండి, ఇప్పుడే నేనున్నాను కదా మీ ముందు, నన్ను నమ్మండి, దానివల్ల మీరు వెలుగు కుమారులు అవుతారు, దేవుని పిల్లలు అవుతారు అని యేసుక్రీస్తు చెప్తున్నారండి. దీని తర్వాతి వచనాల యొక్క వివరణ నెక్స్ట్ వీడియోలో మనం నేర్చుకుందాము. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు వీడియోస్ని కంటిన్యూగా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you very much.